ద్విచక్ర వాహనాలు నడిపేవారు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని ఎస్ఐ రవికాంతారావు తెలిపారు. మద్యం సేవించి వాహనాలను నడిపి రోడ్డు ప్రమాదాలకు గురి కావద్దన్నారు. రోడ్డు భద్రతా నియమాలు పాటించాలని సూచించారు. రోడ్డు భద్రతా వారోత్సవాలలో భాగంగా సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలోని స్థానిక అంబేద్కర్ చౌరస్తా వద్ద రోడ్డు ప్రమాదాల పట్ల వాహనదారులకు ఎస్ఐ రవికాంతరావు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మద్యం సేవించి వాహనాలు నడిపి ఇతరులకు ఇబ్బంది కలిగించవద్దని హెచ్చరించారు. సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయవద్దని, ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నిబంధనలు పాటించాలన్నారు. రోడ్డు భద్రతను పాటించని ఎడల చట్టరీత్యా వారిపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, వాహనదారులు పాల్గొన్నారు.
ప్రమాదవశాత్తు పడితే తలకు బలమైన గాయం తగిలి చనిపోతుంది. పది యాక్సిడెంట్లలో తొమ్మిది యాక్సిడెంట్లు మాక్సిమం ఎక్కువ యాక్సిడెంట్లు తలకు బలమైన గాయం తగిలే చనిపోతున్నారు. దీనికి సర్వేలో తేలింది ఏంటంటే నెత్తికి హెల్మెట్ లేనందుకు చనిపోతున్నారు.